లోకేష్ గారు మరి శాసనసభలో ఒక బ్యాగ్ తీసుకొచ్చాడు. ఒక బ్యాగ్ తీసుకొచ్చి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన కన్నా మేము ఒక మంచి క్వాలిటీ బ్యాగ్ మరి విద్యార్థులకు ఇస్తున్నాము అని చెప్పి మరి ఆ రోజు ఎంతో గొప్పగా మరి శాసనసభలో చెప్పిన పరిస్థితి. మరి ఇచ్చిన నెలకే మరి ఆ బ్యాగ్ల పరిస్థితి ఒక్కసారి చూడండి. సోషల్ మీడియాలో అవన్నీ కూడా మీకు వైరల్ అవుతున్నాయి. మరి ఆ బ్యాగులు ఏ రకంగా ఉన్నాయో, ఆ బ్యాగులు ఏ రకంగా చినిగిపోయాయో, అప్పుడే ఒక నెలలోనే మరి ఏ రకంగా మరి దర్జీల కాడికి వెళ్ళి మరి ఆ బ్యాగులు కుట్టించుకుంటున్నారో మరి ఇవాళ ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ఈ అబ్బాయి స్వయంగా చెప్తున్నాడు,
ఏ ఏమైంది? అప్పుడే తెగిపోవడమే? కొత్త బ్యాగులు చాలా క్వాలిటీగా ఉన్నాయని చెప్పారు బ్యాగులు. తెగిపోయినాయా? ఎప్పుడు రీసెంట్గా ఇచ్చినాయా? ఏ వెనక్కి తిప్పొస్తారా? ఇప్పుడే తెగిపోయింది. ఇంకా స్కూల్ తెరిచి అప్పుడు నెల కూడా అవుతుంది. తెగిపోయినాయా? సరే అయితే.
ఈ రకంగా
టైలర్ల టైలర్లు టైలర్ పిల్లలంతా పోయి ఆడ చూపించుకుంటున్నారు.
పిల్లలందరూ పోయి టైలర్ల కాడికి, దర్జీల కాడికి పోయి బ్యాగులు కుట్టించుకున్న పరిస్థితి. ఒక నెల కాలేదు స్కూళ్ళు ప్రారంభమై.
అన్నీ నాశనం.
ఈ రకంగా అన్ని ఈరోజు అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా విద్యా వ్యవస్థని పూర్తి స్థాయిగా మరి ఈరోజు నిర్వీర్యం చేయడం జరిగింది. ఒక అసమర్థత మంత్రి ఈరోజు లోకేష్ అని చెప్పి కూడా స్పష్టంగా చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా పదవ తరగతికి సంబంధించి కరెక్షన్స్ ఏదైతే ఆన్సర్ షీట్స్ మరి ఏదైతే కరెక్షన్స్కి సంబంధించి మరి ఏ రకంగా జరిగాయో మనం అందరం కూడా చూసాం. పేపర్లు అంతా కూడా సుమారుగా అరవై ఏడు వేల మంది రీకరెక్షన్స్కు పెట్టుకున్న పరిస్థితి. ఇది ఒక చరిత్ర. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఇన్ని వేల మంది రీకరెక్షన్స్కు పెట్టుకున్న పరిస్థితి లేదు.
ఒక అసమర్థత మంత్రిగా ఈరోజు లోకేష్ ఉండడం వల్లనే మరి ఈరోజు అరవై ఏడు వేల మంది రీకరెక్షన్స్కి పెట్టుకుంటే మరి అనేక మందికి ఒక అబ్బాయి ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయి అయితే అన్ని సబ్జెక్ట్స్లో అతనికి తొంభై పైబడిన మార్కులు వచ్చాయి. ఒక సబ్జెక్ట్లో సోషల్ స్టడీస్లో మాత్రం ఇరవై మూడు మార్కులు వచ్చాయి. ఆయన రీకరెక్షన్స్కి పెట్టుకుంటే తొంభై మూడు మార్కులు వచ్చాయంట. రీకరెక్షన్ పెట్టుకుంటే తొంభై మూడు మార్కులు వచ్చాయి. అంటే చూడండి ఎంతవరకు మరి ఈ వ్యవస్థ నిర్వీర్యమైందో ఒకసారి ఆలోచన చేయండి. మరి ఈరోజు పిల్లల భవిష్యత్తు మరి ఈరోజు వీళ్ళందరూ కూడా ఆడుకుంటున్న పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఈ రకంగా ఒకటే ఇవాళ ఒకటే మేమైతే ఈ ప్రభుత్వానికి కోరేది ఒకటే, మరి ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ ప్రజలకు ఏదైతే మీరు హామీలు ఇచ్చారో మరి హామీలన్నీ కూడా నెరవేర్చాలి. మరి తల్లికి వందనం అన్నారు, మరి తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. మరి ఇవాళ చూస్తే వాళ్ళను కూడా మోసం చేసే పరిస్థితికి ఈ కూటమి ప్రభుత్వ పెద్దలు వచ్చారు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఎనభై ఏడు లక్షల మంది మరి యూడిఐ కోర్టుల ద్వారా మరి వాళ్ళందరూ కూడా అర్హత పొందిన వ్యక్తులు, విద్యార్థులు ఎనభై ఏడు లక్షల మందికి ఇచ్చారు, ఇవ్వాలి. మరి ఆ ఎనభై ఏడు లక్షల మందికి తల్లికి వందనం ప్రతి ఒక్కరికి పదహైదు వేలు చొప్పున ఇస్తే సుమారుగా పదివేల నూట ముప్పై కోట్ల రూపాయలు అవసరం అవుతాయి. ముప్పై కోట్ల రూపాయలు అవసరం అవుతాయి ఎనభై ఏడు లక్షల మందికి ఇస్తే. కానీ వీళ్ళు లోకేష్ మాట్లాడుతూ అరవై ఏడు లక్షల మందికి మనము తల్లికి వందనం ఇస్తున్నామని చెప్పాడు. కానీ తీరా చూస్తే ఈరోజు కేవలం యాభై నాలుగు లక్షల మందికి మాత్రమే మరి ఈరోజు తల్లికి వందనం ఇచ్చే పరిస్థితి ఉంది. అన్ని ఆంక్షలు పెట్టి గతంలో ఏం చెప్పారు, కట్టింగ్ లేకుండా మేము అన్ని పథకాలు ఇస్తామని చెప్పి మరి పదహైదు వేలు ఇవ్వాల్సింది మళ్ళీ ఈరోజు కటింగ్ పెట్టి ఈరోజు పదమూడు వేలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఆంక్షలు లేకుండా ఇస్తామని చెప్పారు. మరి ఆంక్షలు కూడా పెట్టి గతంలో ఏ ఆంక్షలు ఉన్నాయో అవే ఆంక్షలు పెట్టి మరి ఈరోజు ఏదో ఒక రకంగా కుదించాలని చెప్పి ఈరోజు సుమారు కేవలం యాభై నాలుగు లక్షల మందికే ఈ రాష్ట్రంలో తల్లికి వందనం వచ్చే పరిస్థితి ఉంది. మరి ఇవన్నీ కూడా ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. మరి ఈరోజు ఈ ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసేదానికి మరి అబద్ధాలు అసత్యాలు మాట్లాడి మరి ఈరోజు ప్రగల్భాలు మాట్లాడుతున్నారు. మరి ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ మరి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నుండి పోరాటం చేస్తుంది. ఖచ్చితంగా ప్రజలకు ఎక్కడ ఇబ్బంది జరిగినా చేస్తాం. మరి ఆ రకంగానే మీరు చెప్పిన ఏదైతే సూపర్ సిక్స్ అయితేమి, సూపర్ సెవెన్ అయితేమి, మరి ఆ హామీలన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలకు మరి అందించే వరకు కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉండి ఉండి పోరాటం చేస్తుందని చెప్పి.
ఇప్పటికే ప్రజలు, రాయలసీమ ప్రజలు, రాయలసీమలో నడిబొడ్డున పెట్టావు మహానాడని పెట్టి, నీ మహానాడుతో ఇక్కడ వర్షాలు కూడా లేకుండా పోయినాయి. మీరు అడుగు పెట్టిన చాట శ్మశానం అవుతుంది. దయ ఉంచి మీరు ఎక్కడికి రావద్దండి. మీరు ఎక్కడైతే మీరు తాడేపల్లి చూస్తున్నారో అక్కడే ఉండండి. ప్రజలు బాగుండాలని కోరుకునే వాళ్ళు అయితే మీరు.
వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కేవలం పదకొండు మెడికల్ కాలేజీలే ఉండేటి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అన్ని వసతులతో సర్వాంగ సుందరంగా ఈ విద్యార్థులందరూ బ్రహ్మాండంగా చదువుకునే విధంగా పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే పులివెందుల కాలేజీ చూస్తే ఈరోజు పోతా ఉండేవాళ్ళు కూడా చూస్తే అక్కడే నిలబడి ఒక పది నిమిషాలు ఆ కాలేజీ వైపు చూసేటటువంటి పరిస్థితి ఉంది. అలాంటి గొప్ప కాలేజీకి యాభై సీట్లు కేటాయిస్తే మాకు ఆ మెడికల్ కాలేజీ సీట్లే వద్దన్నటువంటి దుర్మార్గుడు మన చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆయన ఈరోజు పులివెందుల మెడికల్ కాలేజీకి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మెడికల్ కాలేజ్ అని పేరు పెట్టడం జరిగింది. కానీ ఆ పేరును నేడు తొలగించడం జరిగింది. ఇంతకంటే దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఎక్కడైనా ఉందా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు డాక్టరే కాకుండా పులివెందుల ప్రాంతానికే కాకుండా కడప జిల్లాను బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి పరిచినటువంటి విషయాన్ని, అదేవిధంగా రెండు రాష్ట్రాలను కూడా అభివృద్ధి చెందినటువంటి విషయాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి గొప్ప నాయకుని పేరును ఈరోజు మెడికల్ కాలేజీకి తొలగిస్తాడంటే ఇంతకంటే దుర్మార్గమైన విషయం ఉందన్న ఉందా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా రిమ్స్ రిమ్స్ రాజశేఖర రెడ్డి గారు లేకపోతే RIMS medical college RIMS medical college కానీ రిమ్స్ ఆసుపత్రి కానీ లేనటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఈ రిమ్స్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఇక్కడ ఏర్పాటు చేస్తే అక్కడ కూడా రాజశేఖర రెడ్డి గారి పేరును తొలగించడం జరిగింది. ఇంతకంటే దుర్మార్గమైనటువంటి చర్య ఏదైనా ఉందా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు లేకపోతే రిమ్సే లేదన్నటువంటి విషయం, జగన్మోహన్ రెడ్డి గారు లేకుంటే పులివెందుల మెడికల్ కాలేజీ లేదన్నటువంటి విషయం, ఈరోజు రాజశేఖర రెడ్డి గారు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు లేకుంటే కడప జిల్లా అభివృద్ధి లేదన్నటువంటి విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
ముఖ్యంగా చిత్తూరు జిల్లా బంగారుపాలెనికి మామిడి రైతుల యొక్క స్థితిగతులు తెలుసుకోవడానికి, మామిడి రైతులకు సరైన గిట్టుబాటు ధర లేదన్నటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లాకు పోతే అక్కడ ఒక రైతు, అంటే వైసీపీకి చెందినటువంటి రైతు తల పలగొట్టినటువంటి విషయాన్ని కూడా మనం గమనించాల. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రైతును పరామర్శించడానికి కారులో వచ్చి తిరుగు దిగుతా ఉంటే అక్కడ ఎస్పీ గారు సిగ్గు శరం లేకుండా ఆయన్ను ఆపినటువంటి విషయాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. వైసీపీ వైసీపీకి చెందినటువంటి రైతు తల పలగొడితే జగన్మోహన్ రెడ్డి గారు చూ చూడకూడదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా ఆ బంగారు పాలానికి పోయినటువంటి ఆయన ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఉంటే ఆయన వెనుక పక్క కార్యకర్తలు కొడతా ఉన్నారని
లాఠీలు.
కనీస పరిస్థితి. బంగారుపాలెంలో మామిడి పళ్ళ అమ్మే ఆ మండి దగ్గరికి పోతే అక్కడ కనీసం ఒక్క పోలీసు కూడా లేనటువంటి విషయాన్ని గమనించాల.
కార్డ్స్ కార్డ్స్ బయట అది కూడా తీసుకోవాలి.
ఈ రోజు చూస్తే పరిస్థితి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించాలని చెప్పి కూటమి ప్రభుత్వం భావిస్తా అన్నట్టు అర్థమైతా ఉంది.
అక్కడ చూసాను కార్టూన్స్
ఇవన్నీ కూడా చూసి ఏదో ఏదో విధంగా అంతమొందించడానికి రిహార్సల్ చేస్తా ఉన్నట్టు అర్థమైతా ఉంది.
అది లెక్క, ఒరిజినల్ లెక్క.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా జరిగితే రాష్ట్రం అగ్నిగుండంగా మారుతుందన్నటువంటి విషయాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది.
రవి ఎవరు? రవి
కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారికి సరి అయినటువంటి రక్షణ కల్పించకపోతే రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ప్రజల దృష్టిలో నీచమైనటువంటి ప్రభుత్వంగా గుర్తింపు పొందుతున్నటువంటి విషయం గమనించాల్సినటువంటి అవసరం ఉంది.
వచ్చిందా?
ఒక మాజీ ముఖ్యమంత్రి జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి వ్యక్తికి ఇచ్చేటటువంటి గౌరవం ఇదేనా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా తండోపతండాలుగా జనం వస్తా ఉన్నారు, వేలాదిగా జనం వస్తా ఉన్నారు, లక్షలాదిగా జనం తరలి వస్తా ఉన్నారు.
ఒకటిన్నర పోయాను మీద వాళ్ళు ఆపుతారు. ఆయన ముందే చెప్పేసాను.
ఆ విధంగా జనం తరలి వస్తా ఉంటే చూడలేక ఈ డైవర్ట్ పాలిటిక్స్ పాలిటిక్స్ లో భాగంగానే ఈయన ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నటువంటి విషయాన్ని గమనించాలా? ఆయన కేవలం ఈ ఎన్ని ఎన్ని రోజులని ఈ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తారు?
నెక్స్ట్ శివానా
మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే రాష్ట్ర అభివృద్ధి చేయండి, అభివృద్ధి చేస్తారని చెప్పి మీరు అధికారంలోకి వచ్చినటువంటి మీరు అభివృద్ధి కోసం పాటుపడండి. కానీ మీ ఇష్టం వచ్చినట్టు ఈ విధంగా చేస్తా పోతే మిమ్మల్ని ప్రజలు చీత్కరించుకొని ఎంటబడే రోజులు వస్తాయి. రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు నూటికి నూరు శాతం వచ్చే ఎన్నికల్లో మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి కావడం అంతా వాస్తవం అన్నటువంటి విషయాన్ని గమనించాలా? మీరు ఎన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించాలనో ఓటు చూస్తే ఎవరు ఎవరు తరం కాదు.
లైవ్లో పెట్టాను, తిప్పి తిప్పి
ఆయన పదహారు నెలలు జైల్లో పెట్టా, పదిహేడు కేసులు పెట్టా, ఆయన సోనియా గాంధీకి భయపడలే, మీలాంటి చెత్తలో చెత్త వాళ్ళకు భయపడతారని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా.
అది నేను ఆడ నుంచి వచ్చాను, పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి వచ్చాడు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు అన్నటువంటి విషయాన్ని అందరూ గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
తగ్గింది ఆయనకు. ఓకేనా?